సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ మేము ముందుకు వచ్చాను. anganwadi కార్యకర్తలపై టీడీపీ నేత పల్లె అనుచరులు దుశ్చర్య, చీరలాగి సెల్ ఫోన్ లాక్కున్న ఆ పార్టీ నాయకులు. శ్రీ సత్యసాయి జిల్లా ఓడి చెరువు మండలం నారసింపల్లి తండాకు చెందిన మినీ anganwadi కార్యకర్త ఎస్టీ కులానికి చెందిన సుహాసినిపై టీడీపీ నేత మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరులు ఆంజనేయులు ఇక్కడ ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. వివరాల్లోకి వెళ్తే సుహాసిని కుమార్తె కదిరిలో చదువుతోంది. ఆదివారం సెలవు కావడంతో ఇంటికి కుమార్తెను తీసుకొస్తూ ఉండగా ఆదివారం రాత్రి 8 గంటల సమయంలో ఇదైతే జరిగిందనమాట. సుహాసిని చీరలాగి బలాత్కారం చేయబోయారని చెప్పేసి ఆమె వద్ద ఉన్న సెల్ ఫోన్ లాక్కున్నారని, అడ్డొచ్చిన ఆమె తల్లిపై కూడా దాడి చేసి చెయ్యి విరగొట్టారని, కులం పేరుతో దూషించారని ఆవిడైతే చెప్పడం జరిగింది. తోటి కార్యకర్తలందరూ కూడా కాపాడిందని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే కలెక్టరేట్ ఎదుట ధర్నా అయితే చేయారన్నమాట. anganwadi కార్యకర్తలపై దాడి చేసిన ఆంజనేయులు, అతని కుమారుడు, ఇతర కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా కూడా నిర్వహించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీదేవి, గౌరవ అధ్యక్షుడు వెంకటేశ్, అధ్యక్షుడు మహబూబునియా, కోశాధికారి మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సో ఏది ఏమైనా అంగన్వాడీలపై ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి అప్డేట్. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.